Hello friends, welcome back to my channel lic Mitra Telugu. ఈ వీడియోలో ఒక మంచి lic policy గురించి తెలుసుకుందాం. ముందుగా lic policy అసలు ఎందుకు అవసరం, ఇన్సూరెన్స్ అనేది ఎందుకు మన జీవితంలో ముఖ్యమైనది అనే దాని గురించి క్లుప్తంగా చర్చించుకుంటే, మనం సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత మనం మొట్టమొదటిగా చేయవలసిన పని ఒక మంచి ఇన్సూరెన్స్ పాలసీని తీసుకొని మన కుటుంబానికి సేఫ్టీని కల్పించడం, భద్రతని కల్పించడం అనేది మనం చేయవలసిన మొట్టమొదటి పని. తర్వాత మనం చేయవలసింది ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఈ ల్యాండ్స్ కొనడం కానీ, ఇవన్నీ తర్వాత సెకండరీ. సో మనం మొట్టమొదటిగా చేయవలసిన పని ఒక మంచి ఇన్సూరెన్స్ పాలసీని తీసుకొని మన ఫ్యామిలీకి భద్రతను కల్పించడం. మనకి సఫిషియంట్ ఇన్సూరెన్స్ ఉండడం వల్ల ఎటువంటి పరిస్థితుల్లోనైనా కానీ మన ఫ్యామిలీకి ఇబ్బందులు కలగకుండా ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్ని, ప్రస్తుతం ఉన్న జీవన విధానాన్ని కంటిన్యూ చేస్తారు ఎటువంటి కష్ట సమయాల్లో కూడా. సో అందుకు ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. ఇప్పుడు ఈ lic amritbaal policy గురించి తెలుసుకుందాం. ఈ amritbaal అనేది చాలా మంచి పాలసీ. మీరు ఎవరైనా కానీ పిల్లల పేరు మీద ఒక ఫిక్స్డ్ అమౌంట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, గ్యారంటీడ్ రిటర్న్స్ వచ్చే దాంట్లో పెట్టాలి అనుకుంటే ఈ amritbaal policy అనేది చాలా మంచి ఆప్షన్. మనకి ఫిక్స్డ్ డిపాజిట్ కంటే ఎక్కువ రిటర్న్ వస్తుంది అండ్ గ్యారంటీడ్ రిటర్న్స్ అనేవి ఉంటాయి ఇందులో. సో ఈ amritbaal policy అనేది స్టాక్ మార్కెట్తో ఎటువంటి సంబంధం ఉండదు, అలాగే లాభాలతో కూడా పాలు పంచుకోదు. ఎల్ఐసికి వచ్చే లాభాలతో కానీ ఎటువంటి సంబంధం ఉండదు. ఇది నాన్ లింక్డ్ పాలసీ, మార్కెట్తో సంబంధం ఉండదు. అలాగే నాన్ పార్టిసిపేటింగ్ పాలసీ, మనకి ఎల్ఐసి వచ్చే లాభాలతో పార్టిసిపేషన్ ఉండదు. ఇది వ్యక్తిగత పొదుపు మరియు జీవిత బీమా ప్లాన్, ప్రత్యేకంగా పిల్లల భవిష్యత్ అవసరాల కోసం, వారిది చదువు కోసం రూపొందించబడింది. ఇది ప్రాథమికంగా గ్యారంటీడ్ అడిషన్స్తో కూడిన ఎండోమెంట్ ప్లాన్. ఇది పిల్లల విద్య కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఫిక్స్డ్ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటాయి, గ్యారంటీడ్ అడిషన్స్ యాడ్ అవుతూ ఉంటాయి. దాంతోపాటు మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా లభిస్తుంది. ఈ amritbaal policy యొక్క ముఖ్య లక్షణాలు, వాటి ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మెయిన్ బెనిఫిట్ వచ్చేసి ఈ పాలసీ పిల్లల చదువులకి, ఇతర ముఖ్యమైన ఖర్చుల కోసం హామీతో కూడిన నిధిని నిర్మించడం. మన ఫ్యూచర్ అవసరాల కోసం, పిల్లల చదువుల కోసం ఒక నిర్దిష్టమైన గ్యారంటీడ్ అడిషన్స్ అనేవి ఈ పాలసీలో మనకి లభిస్తాయి. అలాగే non linked policy, non participating policy, market హెచ్చు తగ్గులతో ముడిపడి ఉండదు. అలాగే ఎల్ఐసికి వచ్చే లాభాలతో కూడా పాలు పంచుకోదు. గ్యారంటీడ్ అడిషన్స్ వచ్చేసి పాలసీ కాలం పొడవునా మనకి సంవత్సరానికి ప్రతి 1000 రూపాయలకి 80 రూపాయలు యాడ్ అవుతూ ఉంటాయి గ్యారంటీడ్ అడిషన్స్. ప్రీమియం పేయింగ్ కూడా మనకి సింగిల్ ప్రీమియం పే చేసుకోవచ్చు, లేదా టర్మ్ పెట్టుకొని 5 సంవత్సరాలు కానీ, 6 సంవత్సరాలు కానీ, 7 సంవత్సరాలు కానీ అలా టర్మ్లో కూడా పే చేసుకోవచ్చు. సింగిల్ ప్రీమియం అయితే మనం ఒకేసారి పే చేసి ఈ ఫిక్స్డ్గా వచ్చే గ్యారంటీడ్ అడిషన్స్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఈ పాలసీ వచ్చేసి ఎవరి పేరు మీద అయితే పాలసీ తీసుకుంటున్నామో వాళ్ళకి 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు ఈ పాలసీ మెచ్యూరిటీ అయ్యేలాగా మనం చూసుకోవాలి. ఉదాహరణకి 2 సంవత్సరాలు ఒక పాపకున్నప్పుడు ఈ పాలసీ స్టార్ట్ చేస్తే ఒక 20 సంవత్సరాల టర్మ్ పెట్టుకుంటే పాపకి 22 సంవత్సరాలు వచ్చేసరికి పాలసీ మొత్తం కంప్లీట్ అవుతుంది. అప్పుడు మనకి మెచ్యూరిటీ అమౌంట్ అనేది వస్తుంది. అలా మెచ్యూరిటీ వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు ఈ పాలసీ మెచ్యూరిటీ వచ్చేలా మనం చూసుకో. ఈ పాలసీ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ వచ్చేసి 30 రోజుల పాప నుంచి 30 రోజుల పిల్లల నుంచి 13 సంవత్సరాల లోపు ఈ పాలసీ మనం ఓపెన్ చేయొచ్చు. మినిమం ఏజ్ 30 రోజులు ఉండాలి, మ్యాక్సిమం వయసు 13 సంవత్సరాలు. ఈ లోపు వారికి ఈ పాలసీ స్టార్ట్ చేయొచ్చు. మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చేసి మనం 2 లక్షలతోటి ఈ పాలసీని ఓపెన్ చేస్తాం. ఈ పాలసీలో డెత్ బెనిఫిట్, మరణ ప్రయోజనం వచ్చేసి సమ్ అష్యూర్డ్ అండ్ డెత్, మనం ఏదైతే సమ్ అష్యూర్డ్ అనుకుంటామో అది ప్లస్ గ్యారంటీడ్ అడిషన్స్. మనం ప్రతి 1000కి 80 రూపాయల గ్యారంటీడ్ అడిషన్స్ యాడ్ అవుతూ ఉంటాయని చెప్పుకున్నాం కదా. సో ఈ రెండు కలిపి నామినీకి చెల్లిస్తారు. మెచ్యూరిటీ బెనిఫిట్ వచ్చేసి basic sum assured plus guaranteed additions. 20 సంవత్సరాలు మనం పాలసీ అనుకుంటే ఓ 10 లక్షలతో మనం పాలసీ బేసిక్ సమ్ అష్యూర్డ్తో స్టార్ట్ చేస్తే 10 లక్షలు ప్లస్ ఈ 20 సంవత్సరాలకి గ్యారంటీడ్ అడిషన్స్ ఏవైతే యాడ్ అవుతాయో ప్రతి 1000కి 80 రూపాయలు యాడ్ అవుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. ఇవన్నీ కలిపి మనకి మెచ్యూరిటీ బెనిఫిట్గా మనకి పే చేస్తారు. మనకి ఇందులో సెటిల్మెంట్ ఆప్షన్ కూడా ఉంది. ఈ వచ్చే మెచ్యూరిటీ అమౌంట్ని మనం 5 ఇయర్స్ లేదా 10 ఇయర్స్, 15 ఇయర్స్లో కూడా మనం వాయిదాల్లో స్వీకరించవచ్చు. ప్రీమియం వేవర్ బెనిఫిట్ రైడర్ ఉంటుంది. ఈ రైడర్ అనేది మనకు చాలా అవసరం. ఒకవేళ ప్రపోజర్ మరణిస్తే మిగిలిన భవిష్యత్ ప్రీమియమ్స్ అన్నీ మనం పే చేయకుండా రద్దు అవుతాయి అండ్ పాలసీ కంటిన్యూ అవుతుంది. ఉదాహరణకి మీరు ఒక 7 ఇయర్స్ ప్రీమియం పేయింగ్ టర్మ్తో పాలసీ స్టార్ట్ చేశారు. 2 సంవత్సరాలు పే చేసిన తర్వాత ఎవరైతే ప్రపోజర్ ఉన్నారో, పే చేస్తున్నారో వాళ్ళు ఏమైనా మరణిస్తే ఈ ప్రీమియం వేవర్ బెనిఫిట్ రైడర్ ఆన్లో ఉంటే మిగిలిన సంవత్సరాలు ప్రీమియం పే చేయాల్సిన అవసరం ఉండదు. ఆ ప్రీమియమ్స్ అన్నీ రద్దు అయిపోతాయి, పాలసీ కంటిన్యూ అవుతుంది యాజ్ యూజువల్గా. సో ఈ మంచి రైడర్ ఇది. అలాగే లోన్ సౌకర్యం ఉంటుంది. ఈ పాలసీ మీద మనం లోన్ తీసుకోవచ్చు. ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సెక్షన్ 80C మరియు 10D కింద మనకి ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ పాలసీని ఒక ఉదాహరణతో చూద్దాం. ఈ ఎగ్జాంపుల్లో మిస్టర్ శర్మ అనే అతను, అతనికి 35 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయి 2 సంవత్సరాలు ఉన్న అబ్బాయి అమన్ అనే అబ్బాయి కోసం ఈ పాలసీ ఓపెన్ చేశారు. 10 లక్షల బేసిక్ సమ్ అష్యూర్డ్తో ఈ పాలసీని స్టార్ట్ చేశారు. పాలసీ టర్మ్ వచ్చేసి 20 సంవత్సరాలు పెట్టుకున్నారు. అంటే అమన్కి 22 సంవత్సరాలు వచ్చేటప్పటికి మెచ్యూరిటీ వస్తుంది. 2 సంవత్సరాలు ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి, అండ్ పాలసీ టర్మ్ 20 సంవత్సరాలు కాబట్టి మొత్తం పూర్తి అయ్యేసరికి 22 సంవత్సరాలు అబ్బాయికి వస్తాయి.
అప్పుడు మెచ్యూరిటీ అమౌంట్ అన్నది వస్తుంది. ఈ ప్రీమియం పేయింగ్ టర్మ్ వచ్చేసి లిమిటెడ్ ప్రీమియం 5 సంవత్సరాలు పెట్టుకున్నారు ప్రీమియం పేయింగ్ టర్మ్. ఇందులో మనకి సింగిల్ ప్రీమియం పేయింగ్ ఆప్షన్ ఉంది, లేదా 5 ఇయర్స్ కానీ 6 ఇయర్స్ కానీ 7 ఇయర్స్ కానీ ఇలా పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది. సో ఇతను 5 ఇయర్స్ పెట్టుకున్నారు. గ్యారంటీడ్ అడిషన్స్ రేట్ వచ్చేసి ప్రతి 1000కి మనకి 80 రూపాయలు, 8% గ్యారంటీడ్ అడిషన్స్ అనేవి యాడ్ అవుతాయి. ఈ ఎగ్జాంపుల్లో 10 లక్షల బేసిక్ సమ్ అష్యూర్డ్తో పాలసీ తీసుకున్నారు కాబట్టి ఆ 10 లక్షల సమ్ అష్యూర్డ్లో ప్రతి 1000కి 80 రూపాయలు ప్రతి సంవత్సరం యాడ్ అవుతూ ఉంటాయి. ఈ ఉదాహరణలో మనకి 3 కేసెస్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మొదటిది, ఎవరి మీద అయితే పాలసీ తీసుకున్నారో ఆ అబ్బాయి, అమన్ అనే అబ్బాయి ఈ పాలసీ ఉన్నన్ని రోజులు జీవించి ఉంటే ఎటువంటి రిస్క్ జరగకపోతే 5 సంవత్సరాలు ప్రీమియం పే చేస్తారు. 20 సంవత్సరాలు పాలసీ కంప్లీట్ అవుతుంది. సో 20 సంవత్సరాలు మనకి గ్యారంటీడ్ అడిషన్స్ వచ్చేసి 16 లక్షలు అవుతాయి. బేసిక్ సమ్ అష్యూర్డ్ 10 లక్షలు కాబట్టి 10 లక్షలు ప్లస్ 16 లక్షలు 26 లక్షలు మనకి మెచ్యూరిటీ అమౌంట్గా వస్తుంది. సెకండ్ కేసులో ప్రపోజర్ మరణిస్తే, ఎవరైతే పాలసీ తీసుకున్నారో అబ్బాయి వాళ్ళ నాన్న, అతను మరణిస్తే ప్రీమియం వేవ్ అయిపోతుంది. మిగిలిన ప్రీమియమ్స్ అన్నీ రద్దు అయిపోతాయి, మనం కట్టాల్సిన అవసరం ఉండదు. పాలసీ కంటిన్యూ అవుతుంది యాజ్ యూజువల్గా. అలాగే అవన్కి, ఆ పిల్లవాడికి 22 సంవత్సరాలు వచ్చినప్పుడు యాజ్ యూజువల్గా మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది, పాలసీ కంప్లీట్ అవుతుంది కాబట్టి. థర్డ్ కేసులో అవన్ మరణిస్తే ఎవరి మీద అయితే ఈ పాలసీ తీసుకున్నారో ఆ పిల్లవాడు మరణిస్తే నామినీ ఎవరైతే ఉంటారో నామినీకి ఈ ప్రయోజనాలన్నీ వాళ్ళకి వర్తిస్తాయి, డెత్ బెనిఫిట్ అంతా. ఫైనల్గా ఈ పాలసీ పిల్లల విద్య లేదా ఇతర ముఖ్యమైన ఆర్థిక మైలురాళ్ల కోసం హామీతో కూడిన రాబడి మరియు సురక్షితమైన భవిష్యత్తును కోరుకునే తల్లిదండ్రులకు lic amritbaal policy ఒక మంచి ఎంపిక. పిల్లల జీవిత బీమా రక్షణతో కలిపి వస్తుంది ఈ పాలసీ. సో ఈ పాలసీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ పాలసీని ఆన్లైన్లో 15 నిమిషాలు ఆనంద యాప్ ద్వారా ఎక్కడి నుంచైనా ఓపెన్ చేయవచ్చు. సో మరింత సమాచారం కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు మంచి సపోర్ట్ ఉంటుంది. ఈ పాలసీ 15 నిమిషాల్లో ఆన్లైన్ ద్వారా ఓపెన్ చేసి ఇవ్వబడుతుంది. Thank you.